జై శ్రీమన్నారాయణ. ఈరోజు మూడు వందల నాలుగవ రోజు పారాయణలో భాగంగా శ్రీ విష్ణు పురాణే సవ్యాఖ్యానే షష్టాంశః తృతీయోధ్యాయః కాల వర్ణనం నిన్నటి భాగమునకు కొనసాగింపుగా. తతో దగ్ధ్వా జగత్సర్వం రుద్రరూపీ జనార్దనః ముఖ నిశ్వాసజాన్ మేఘాన్ కరోతి మునిసత్తమా. మునిశ్రేష్ఠ, రుద్రరూపుడైన జనార్దనుడు సకల జగమును దహించి తన ముఖ నిశ్వాసముల వలన మేఘములను సృష్టించెను. తతో గజకుల ప్రఖ్యాః తటిద్వంతోతినాదినః ఉత్తిష్టంతి తథా వ్యోమ్ని ఘోరా సంవర్తకాగ్నఘనాః. అంతటా గజకులములో ప్రసిద్ధి పొందినటువంటివి మెరుపులు కలవి అతిగా నినదించినవిగా ఆకాశమున ఘోరమైన సంవర్తక మేఘములు బయలువెడలను. కేచిన్నీలోత్పల శ్యామాః కేచిత్కుముదమున్ కేచిత్కుముద సన్నిభాః ధూమ్రవర్ణాఘనాః కేచిత్ కేచిత్ పీతాః పయోధరాః. నల్ల కలువల వంటి మేఘాలు కొన్ని, కలువల వంటి మేఘాలు కొన్ని, కొన్ని మేఘములు ధూమ్రవర్ణనములు కలవి, కొన్ని మేఘములు పసుపు పచ్చనివి. కేచిద్రాసభా వర్ణాభాః లాక్షారస నిభాస్తదా కేచిద్వైఢూర్య సంకాసాః ఇంద్రనీల నిభాః క్వచిత్. రాసభముల వర్ణము కలవి కొన్ని, లాక్షారసము వలె ఎర్రనివి కొన్ని, కొన్ని వైఢూర్య వర్ణము కలవి, ఇంద్రనీలమణి వంటివి కొన్ని. శంఖకుంద నిభ నిభాశ్చాన్యే జాత్యంజన నిభాః పరే ఇంద్రచాప నిభాః కేచిత్తతసిభి నిభాస్తదా. ఇతర మేఘములు శంఖము మల్లెల వంటివి, నల్లని కాటుక వంటివి కొన్ని, ఇంద్రగోపము వంటివి కొన్ని, నెమిళ్ల వంటివి. మనశిలాభాః కేచిద్వై హరితాళ నిభాః పరే చాషపత్ర నిభాః కేచిత్ ఉత్తిష్టంతే మహాఘనాః. మనస్సిల వంటివి కొన్ని, హరితాళముల వంటివి కొన్ని, చాషపక్షి రెక్కల వంటివి కొన్ని మేఘములు బయలువెడలు. కేచిత్ పురావ పురవరాకారా కేచిత్ పర్వత సన్నిభాః కూటాగార నిభాశ్చాన్యే కేచిత్ స్థల నిభాఘనాః. పురవరము వంటివి కొన్ని, పర్వతముల వంటివి కొన్ని, కూటాగారము వంటివి కొన్ని, కొన్ని స్థలవర్ణము కలవి. మహారవా మహాకాయాః పూరయంతి నభస్థలం వర్షంతస్తే మహాసారాన్ తమగ్నిమతి భైరవం శమయంత్యఖిలం విప్రత్రైలోక్యాంతరధిష్ఠితం. గొప్ప ధ్వని కలవి, గొప్ప కాయములు కలవి ఆకాశమును నింపుచు మహాధారలతో వర్షించుచు త్రిలోకాలలోనున్న అతి భయంకరమైన సకల అగ్నిని చల్లార్చును. నష్టే చాగ్నౌ చ సతతం వర్షమాణా యహర్నిశం ప్లావయంతి జగత్సర్వం అంభోభిర్మునిసత్తమా. అగ్ని చల్లారిన తర్వాత నిరంతరము రాత్రింబవళ్ళు వర్షించుచు జలములతో సకల జగత్తును ముంచివేయును. ధారాభిరతి మాత్రాభిః ప్లావయిత్వా కిలం భువం భువర్లోకం తదైవోర్ధం ప్లావయంతి హి తే ద్విజ. బ్రాహ్మణోత్తమ, అతిమాత్ర ధారలతో సకల భూమండలమును ముంచివేసి భువర్లోకమును పైన ఉన్న సువర్లోకమును ముంచివేయును. అంధకారీకృతే లోకే నష్టే స్థావరజంగమే వర్షంతి తే మహామేఘాః వర్షాణమధికం శతం. లోకమంతా అంధకారమయము కాగా స్థావరజంగమాత్మకైన సకల జగత్తు నష్టము కాగా ఆ మహామేఘములు నూరు సంవత్సరముల కంటే అధికముగా వర్షించును. ఏవం భవంతి కల్పాంతే సమస్తం మునిసత్తమా వాసుదేవస్య మాహాత్మ్యాత్ నిత్యస్య మహాపరమాత్మనః. నిత్యుడైన పరమాత్మయైన వాసుదేవుని మాహాత్మ్యము వలన కల్పాంతమున సకల జగత్తు మునిశ్రేష్ఠ ఇట్లగను. ఇతి శ్రీ విష్ణుపురాణే సవ్యాఖ్యానే శ్రీ విష్ణుచిత్తీయే షష్టాంశే చతు తృతీయోధ్యాయః. కాల వర్ణనం సంపూర్ణం. జై శ్రీమన్నారాయణ.